శ్రీరామ్, శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూన్ మాసంలో పద్దెనిమిదో తారీఖు తర్వాత పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ నాలుగో తారీఖు వరకు కూడా ఒక విశేష అంశం గోచర గ్రహస్థితుల్లో చోటు చేసుకోబోతుంది. ఈ విశేష అంశం ఏంటి, ఆ విశేష అంశము ఎలాంటి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. నవగ్రహాల్లో ఒక గ్రహము, ముఖ్య అతి ముఖ్యమైన గ్రహం, ప్రతి గ్రహం కూడా ముఖ్యమైన గ్రహం అయినా సరే ప్రతి ఒక్కళ్ళు భయపడే గ్రహం కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడే గ్రహం కావచ్చు, అందరూ తరచుగా మాట్లాడుకునే గ్రహము, ఏకైక గ్రహము శనైశ్వరుడు. శనైశ్వరుడు నవంబర్ సారీ జూన్ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి వక్రగతిలోకి వెళ్ళబోతూ ఉన్నారు. వక్రగతిలోకి వెళ్తున్నారు. జూన్ పద్దెనిమిది నుంచి నవంబర్ నాలుగో తారీఖు వరకు కూడా ఈ రెండు వేల ఇరవై ఇరవై మూడో సంవత్సరంలో ఆయన వక్రగతిలో ఉంటారు. అంటే కుంభరాశిలో ఆయన సంచారం జరుగుతూ ఉంది. మకర రాశి వైపు వక్రగతిలోకి వెళ్ళబోతూ ఉన్నారు, వక్ర వక్రగతిలోకి వెళ్తూ ఉన్నారు. అయితే దీని ఫలితాలు ఎలా ఉంటాయి? నా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ శనైశ్వరుడు వక్రగతి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతుంది అన్న విషయం మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ముందుగా ఒకవేళ మీ జన్మజాతకంలో మీరు పుట్టినప్పుడు మీకు జనరల్గా మీ జన్మ స్థితిగతులు తెలిసి ఉండి మీ జన్మజాతకంలో శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నా సరే ఆయన కనుక వక్రించి ఉంటే ఈ వక్రంలో ఉన్న శనీశ్వరుడు మంచి శుభ ఫలితాన్ని మీకు అందజేస్తారు. అంటే జన్మజాతకంలో మీకు శనీశ్వరుడు వక్రించి కనుక ఉంటే జన్మశని, మీకు ఈ గోచరంలో వక్రించే శనీశ్వరుడు చాలా మంచి ఫలితాన్ని ఇస్తారు. అయితే మరి మా వక్రించి లేరు, అప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి? అప్పుడు కూడా మంచి ఫలితాలు వస్తాయి. కాకపోతే ఇంకా రెట్టింపు ఫలితాలు మీ జన్మజాతకంలో ఆయన వక్రించి ఉన్న వర్గోత్తమంలో ఉన్న, అంటే ఇప్పుడు చూడండి ఉదాహరణకి కనుక వృషభ రాశిలో కావచ్చు, తులారాశిలో కావచ్చు, ఈ పన్నెండు రాశుల్లో ఏ రాశిలో అయినా సరే శనేశ్వరుడు మీ మీరు పుట్టినప్పుడు ఉండే ఉంటాడు, ఉండకుండా ఉండడు కదా. ఈ పన్నెండు రాశులు ఏదో ఒక రాశిలో ఉంటారు. ఉన్నప్పుడు ఆయన నవాంశ చార్ట్ కూడా, నవాంశ చార్ట్లో కూడా అదే రాశిలో ఉన్నారు అనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి సింహరాశిలో శనేశ్వరుడు ఉన్నారు, మీ నవాంశ చార్ట్లో కూడా సింహరాశిలోనే శనేశ్వరుడు ఉన్నారు. లేదా మీకు మిథున రాశిలో శనేశ్వరుడు ఉన్నారు, మీ నవాంశ చార్ట్లో కూడా మిథున రాశిలో ఉంటాయి. అది అలా అలా వర్గోత్తమంలో ఉన్న ప్లా ఏ గ్రహం అయితే ఉంటుందో బలం చాలా అత్యుత్తమమైన బలం ఉంటుందండి. అంటే ఈ బలం ఇప్పుడు బయటకు వస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు బయటకు వస్తుంది? ఇలాంటి బలాలు ఉన్న వాళ్ళకి శనేశ్వరుడు వక్రించి ఉన్నా లేదా వర్గోత్తమంలో ఉన్నా, మీరు పుట్టినప్పుడు ఏలినాటి శనిలో పుట్టినా, అష్టమ శనిలో పుట్టినా, అర్ధాష్టమ శనిలో పుట్టినా, శనీశ్వరుడు సంచారంలో ఇలాంటి ప్రత్యేక ప్రత్యేకమైన సంచారం చేసేప్పుడు ఆ బలం అనేది వెలికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీగడని పాల నుంచి పెరుగు నుంచి మీగడని సేకరించి భద్రపరిచి ఒక మూడు నాలుగు రోజుల తర్వాత చిలికితే చిలికితే వెన్న బయటకు వస్తుంది. అంటే శనేశ్వరుడు అలాంటి వెన్నని మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అందరికంటే శనేశ్వరుడు వక్రించి లేడు, ఆ వర్గోత్తమంలో లేడు, అప్పుడు మాకు మంచి ఫలితాలు రావా అంటే వస్తాయి. కాకపోతే అప్పుడు మీరు కొంచెం హార్డ్ వర్క్ చేయాలి. జనరల్గా శనేశ్వరుడు హార్డ్ వర్క్ని సూచిస్తాడు కదా.
ఇప్పుడు శనేశ్వరుడు ఎవరైతే రెట్రోగ్రేషన్లో ఉన్నవాళ్ళో వాళ్ళు అదృష్టవంతులు అండి. వాళ్ళు పుట్టినప్పుడు రెట్రోగ్రేషన్లో శనేశ్వరుడు ఉంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేయకుండానే వాళ్ళకి అన్ని పనులు చకచకా అవుతాయి. మళ్ళీ దానికి తోడు ఇప్పుడు ఇంకా గోచరంలో కూడా ఆయన వక్రించున్నాడంటే ఇంకా మంచిది. అలానే మీరు వర్గోత్తమంలో మీకు ఆయన ఉన్నా సరే ఇప్పుడు ఆయన పనులన్నీ చకచక చ చక్కబెట్టడానికి వక్రగతిలోకి రాబోతూ ఉన్నాడు. సో ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని మనం చూద్దాం. ఆఖరణ అసలు దీన్ని మీ జన్మజాతకం మీకు తెలియదు, కానీ ఈ శనేశ్వరుడు వక్రగతిలో ఉన్నప్పుడు మాకు మంచి రిజల్ట్స్ రావాలి, ఏ పరిహారం చేసుకోవాలి? ద్వాదశ రాశుల వాళ్ళందరికీ ఒకటే పరిహారం వర్తిస్తుంది. అది మనం చివరిన తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది చూశారు కదండి. శనేశ్వరుడు వక్రగతిలో ఉంటూ మీ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలను అందించబోతూ ఉన్నారు. అయితే మీ జన్మజాతకం మీకు తెలిసినా తెలియకపోయినా, ఒకవేళ తెలిసింది మీ జన్మజాతకంలో వక్రగతిలో లేడు లేదా వర్గోత్తమంలో లేడు, కానీ మాకు ఈ ఫ్రూట్స్ రావాలి, అసలు అనుకూలమైన స్థానాల్లో లేడు, ఏదైనా ఇబ్బందికరంగా ఉంది, ఈ ఫలితాలు మాకు రావాలి అనుకుంటే ఏ పరిహారం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. దీనికోసం మీరు పట్టుకోవాల్సింది ప్రతి శనివారము మరియు ప్రతి నెల వచ్చే అనురాధ నక్షత్రము, అనురాధ నక్షత్రము, ఉత్తరభద్ర నక్షత్రము, పుష్యమి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాల రోజు కూడా ఆ మూడు నక్షత్రాలు ఉన్న రోజు మీరు చంద్రశేఖర పాహిమం, చంద్రశేఖర రక్షమం ఆ రోజంతా కూడా ఈ నామాన్ని మనసులో జపించుకుంటూ ఉండాలి. మీరు ఒకవేళ పీరియడ్స్లో ఉన్నారు, ఒక లేదు మీకు జాతా శౌచం మృతా శౌచంలో ఉన్నారంటే పురుడు వచ్చింది, పదకొండు రోజులు పురుడు ఉంటుంది, అప్పుడు పూజలు చేయరు. లేదా మృతా శౌచం అంటే ఎవరైనా పెద్దలు గతిస్తే వన్ ఇయర్ వరకు కొన్ని ప్రత్యేకమైన పూజలు చేయకూడదు. అలాంటి కండిషన్లో కూడా పుష్యమి నక్షత్రం రోజు, అనురాధ నక్షత్రం రోజు, ఉత్తరాభాద్ర నక్షత్రం రోజు ఇప్పుడు నేను చెప్పే ఈ నామాన్ని మీరు స్మరించవచ్చు. ఆ నామం ఏంటంటే చంద్రశేఖర పాహిమం చంద్రశేఖర రక్షమం, ఇంతేనండి. ఈ నామాన్ని రోజంతా జపించుకుంటూ ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలానే ప్రతి శనివారం మీరు మీ ఇంటి దగ్గర ఉన్న ఏదైనా ఆలయానికి వెళ్ళి ప్రతి ఆలయంలో దేవతా వృక్షాలు, దేవతా వృక్షాల్లో ఒకటైన రావి చెట్టు మనకి ఇంచుమించుగా ప్రతి ఆలయంలో కనిపిస్తుంది. ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ ఒక ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి, కుదిరితే రావి చెట్టు చుట్టూ ఏమైనా చెత్త ఇలాంటిది ఉంటే అదంతా క్లీన్ చేసి చేతులు కడుక్కొని అప్పుడు ఆ దేవాలయానికి వెళ్ళి దర్శించుకుంటే కనుక శనేశ్వరుడు వక్రగతిలో ఉన్న ఫలితాలన్నీ కూడా శుభ ఫలితాలు, వక్రంలో వెళ్తూ శుభ ఫలితాలు ఇస్తూ ఉంటే మీ జన్మజాతకం ప్రకారం ఆ శుభ ఫలితాలు ఇంకా రెట్టింపు అవడానికి, ఒకవేళ ఈ వక్రగతిలోకి వెళ్తూ మీ జన్మజాతకం ప్రకారం అంత శుభ ఫలితాన్ని ఇవ్వలేకపోయినా ఆ అశుభ ఫలితాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఈ రెమెడీ చక్కగా పనిచేస్తుంది. ఈ రెమెడీని ఆచరించి శనేశ్వరుడు వక్రగతి సంచారాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి, సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆ శ్రీమాత యొక్క రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీ అందరి మీద ఎప్పుడూ ఉండాలని, ఆ తల్లి మిమ్మల్ని ఎప్పుడు చల్లగా మీ అందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా ఆరాధ్య దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.
సింహరాశి సింహరాశి సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళకి శనీశ్వరుడు వక్రగతిలో ఉంటూ ఎలాంటి ఫలితాన్ని ప్రసాదిస్తున్నాడు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. సప్తమాధిపతి వక్రిస్తూ ఉన్నాడు, షష్ఠ స్థానానికి వెళ్తూ ఉన్నాడు. అయితే ఏ ఏ విషయాల్లో మీకు అంటే మీకు అదృష్టకరమైన విషయాలు కొన్ని రాబోతూ ఉన్నాయి. మీరు కొత్తగా ఏదన్నా పని మొదలు పెట్టడానికి మొదలు పెడతారు. ఆల్రెడీ మీరు అనుకొని ఉంటే కనుక మీరు మొదలుపెట్టిన పని అది ఏ విషయానికి సంబంధించింది అయినా సరే సక్సెస్ఫుల్గా మీ జర్నీ సాగుతుంది అని చెప్పి అర్థం. చాలా సక్సెస్ఫుల్గా సాగుతుంది అని చెప్పి అర్థం. ఆల్రెడీ ఆయన సప్తమ స్థానంలోకి వచ్చినప్పటి నుంచి మీ చేత అడుగులు వేయిస్తూ ఉన్నాడు. అంటే మనం మకర రాశిలో ఆయన కొన్ని డిగ్రీస్ దాటిన తర్వాత నుంచి ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ దాటిన దగ్గర నుంచి ఆ విషయంగా మిమ్మల్ని ఫోకస్ చేయిస్తూ ఉన్నాడు. ఒకవేళ ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ దాటిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడో ఒకప్పుడు మీకు ఈ పని చేయాలి, ఏదో ఒక కొత్త పని ఇప్పటిదాకా చేయని పని చేయించడానికి ఆయన మీకు లాభస్థ అంటే సప్తమ స్థానంలోకి వచ్చాడు. ఇది ప్రత్యేకించి వ్యాపారస్తులకండి. వ్యాపారస్తులకి మీరు ఏదైతే కొత్తది మొదలు పెట్టారో అది సక్సెస్ఫుల్గా సాగుతుంది. ఒకవేళ మీ జన్మజాతకం అనుకూలంగా లేదనుకోండి, మరీ అంత సక్సెస్ఫుల్గా సాగకపోయినా గోచారం సహకరిస్తుంది కాబట్టి ఓకే, మీకు దాన్ని డ్రాప్ డౌన్ చేసుకోక్కర్లేదు, నేను ఇది కంటిన్యూ అవ్వచ్చు అని మీకు కాన్ఫిడెన్స్ వచ్చే లెవెల్లో శనేశ్వరుడు మీకు షష్ఠ స్థానంలోకి వక్ అంటే వక్రగతిలోకి వెళ్తున్నాడు. సప్తమ స్థానంలో ఉండి వక్రిస్తూ ఉన్నాడు. శత్రుశేషం లేకుండా ఉంటుందండి మీకు. శనేశ్వరుడు వక్రగతిలోకి వెళ్ళేది అందుకని మీ మీద ఎవరికైనా అపోహలు, అనుమానాలు, అపార్థాలు ఉంటే కనుక అందరికీ అవన్నీ తొలగిపోయి విషయాలు ట్రాన్స్పరెంట్గా ఉంటాయి అన్నమాట. మీకే తెలుస్తుంది, అది మనశ్శాంతిగా అనిపిస్తుంది. అమ్మయ్య, అనవసరంగా నన్ను అపార్థం చేసుకోవట్లేదు, అనవసరంగా నన్ను బాధ పెట్టట్లేదు వీళ్ళు, అంటే అనవసరంగా అపార్థం అనుమానాలతోటి నన్ను బాధ పెట్టట్లేదు. ఇలాంటి తేట తెల్లం చేసేదానికి శనీశ్వరుడు వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే అందరూ మిత్రులు అయితే ఎంత బాగుంటుంది, అలాంటి పరిస్థితి సింహరాశిలో పుట్టిన వాళ్ళకి, సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళకి కలగజేయడానికి శనేశ్వరుడు వక్రగతిలోకి వెళ్తున్నాడని తెలుసుకోవాలి. అలానే మీరు మాట్లాడే ప్రతి మాట కూడా, అంటే ఇప్పుడు ఒకవేళ మీరు మార్కెటింగ్ ఫీల్డ్లో ఉంటే మీ మీకు బిజినెస్ అంటే బాగా మీరు మార్కెటింగ్లో ఉన్నందుకు బిజినెస్ బాగా ప్రొక్యూర్ చేసుకోగలుగుతారు. మీరు మాటకు సంబంధించిన ఫీల్డ్స్ ఏదైనా సరే కావచ్చు, యాంకరింగ్ కావచ్చు, సేల్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, టీచర్స్ కావచ్చు, లాయర్స్ కావచ్చు. ఇప్పుడు కొన్ని కొన్ని ఫీల్డ్స్ ఉంటాయి, వాళ్ళకి కంపల్సరీ మాట్లాడుతూనే ఉండాలి ఇరవై నాలుగు గంటలు. అలాంటి ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే శనేశ్వరుడు వక్రగతి నిజంగా ఒక వరం అని తెలుసుకోండి. ఇది ప్రత్యేకించి సింహరాశి సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి మంచి పాపులారిటీ ఆయన మీకు ఇస్తారు. ఉదాహరణకి మీరు లాయర్ అనుకోండి, మీరు సింహరాశి సింహలగ్నంలో పుట్టారు అనుకోండి, మీరు వాదించే కేసులు గెలుస్తారు. మీకు కొన్ని కొన్ని ఇంకా మంచి అవకాశాలు రావడానికి చక్కటి ఇది ఇది మంచి సమయం తెలుసుకోవాలి. అలానే మీరు ఏ రకమైన స్పీచ్ రిలేటెడ్ ప్రొఫెషన్లో ఉన్నా సరే, టీచర్లు అయినా సరే, అధ్యాపకులు అయినా సరే, మీకు కూడా అంతేనండి, ఎవరైనా సరే చాలా బాగా ఉంటుందని తెలుసుకోవాలి. ట్రావెల్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా మంచి సమయం ఇది. మీరు కనుక ట్రావెల్ బిజినెస్ చేస్తూ ఉంటే కనుక చాలా మంచి ఉన్నతమైన సమయం అని చెప్పాలి. కాకపోతే సింహరాశి సింహలగ్నంలో పుట్టిన వాళ్ళు మీరు బోర్వెల్ బిజినెస్ చేస్తూ ఉంటే కనుక ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ సంచారం అంటే శనేశ్వరుడు గ్ర వక్రగతి సంచారం మీకు పూర్తిగా అనుకూలంగా ఉండదు. ఆయన మీ జన్మజాతకంలో వక్రించి ఉన్న వర్గోత్తమంలో ఉన్న ఎలా ఉన్నా సరే పూర్తిగా అనుకూలమైన పరిస్థితులు రావు. ఉన్న ప్రాజెక్ట్స్ చేసుకుంటూ కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయడం మంచిది. ఎలాగైనా మనం పరిహారం చివరిలో చెప్తాను కాబట్టి అది చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలానే ఇంకొకటి, మీరు కనుక బోర్ బిజినెస్ బోర్వెల్ చేసే బిజినెస్లో లేరు కానీ మీ ఇంటికి బోరు అది వేయించాలనుకుంటే సొంత ఇంటి వాళ్ళే, ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ నెలల్లో బోరు వేయించడానికి కూడా అనుకూలంగా లేదు. అంటే వేయించడం వల్ల ఏమవుతుందంటే మీకు వచ్చే యోగం తగ్గుతుంది. కాబట్టి దాన్ని వెళ్ళకుండా మిమ్మల్ని మీరు పరిరక్షించుకోవడం ఎంతైనా మంచిది. పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళకి ఇది ఒక చక్కటి శుభ సమయం, పెళ్ళి అవుతుందని తెలుసుకోవాలి. ఆల్రెడీ వివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మ్యారిటల్ లైఫ్లో మంచి బ్లెస్సింగ్స్ రావడానికి అవకాశం చక్కగా ఉంది. శనేశ్వరుడు వక్రగతి సంచారం ఏదేమైనా అసలు ఆయన సప్తమ స్థానంలోకి వచ్చింది మీ స్థాయిని మీ హోదాని పెంచడానికి ఆయన సప్తమ స్థానంలోకి ముప్పై ఏళ్ల తర్వాత వచ్చాడండి. చక్కగా మీరు ఇక్కడ ఏంటంటే శనేశ్వరుడికి సంబంధించిన పాజిటివ్నే అట్రాక్ట్ చేసుకొని నెగిటివ్ను మటుకు పొరపాటున రానివ్వకండి. నెగిటివ్ అంటే ఏంటంటే బాధ, విచారం, దుఃఖం, బద్ధకం, ఇవన్నీ శనేశ్వరుడి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్స్. వాటిని పెంచి పోషిస్తే బ్యాడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో వీటిని కట్ చేయడానికి ప్రయత్నించండి. మంచి అనుకూల అంటే ఇప్పుడు ఆయన మంచి ఫలితాలను ఇవ్వాలంటే చురుగ్గా పనిచేయాలి, హార్డ్ వర్క్ చేయాలి, ఫోకస్డ్గా ఉండాలి. మెయిన్ మనం చేసే పనుల్లో మనం ఫోకస్డ్గా ఉంటే కనుక ఆయన డెఫినెట్గా వరాలను అందిస్తారు. ఇప్పుడు మీ simha rasi సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఆయన ఇలాంటి ఫోకస్ని అందించడానికే వస్తూ ఉన్నాడు కాబట్టి, అంటే వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు కాబట్టి మీ స్థాయిని పెంచడానికి ఆయన మీకు సప్తమ రాశి అయిన కుంభరాశిలో వచ్చాడు. సో ఆ స్థాయి ఇంకా పెంచుకోవడానికి మీకు ఇది ఒక సదవకాశం అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. జై శ్రీరామ్. డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే ప్రతి మొత్తం పూర్తి వివరాలు మీకు అందుతాయి. సర్వే జన సుఖినో భవంతు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.